పీర్ల పండుగ జరుగుతుంది. ఆ పీర్ల పండుగలో ఒక స్వామిని, ఆ స్వామి పేరు వచ్చి శ్రీ దస్తగిరి స్వామి. చాలా ఊర్లలో స్వామి కొలువులోకి వచ్చిందని ఎగురుతూ అంటారు. ఈ స్వామి ఎగిరేది ఏమీ లేదు. ఈ స్వామికి వచ్చి చాలామంది మొక్కుకొని వెళ్తుంటారు. వేరే జిల్లాల నుండి, వేరే గ్రామాల నుండి వస్తుంటారు. ఎక్కువ జనం రావడంతో మొక్కుకొని పోయింటారు. మళ్ళీ కోరికలు తీరాయని మళ్ళీ పీర్ల పండుగకి వస్తుంటారు. ఆ తరుణంలో జనాలు ఎక్కువైపోయారని అన్నదాన కార్యక్రమం కానీ చేయడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు కానీ అన్నదానం కార్యక్రమం అనేది చేయడం జరుగుతుంది. చాలామంది స్వామిని మొక్కుకొని వెళ్ళడం జరుగుతుంది. వాళ్ళు గుండం స్వాములు గుండం దిగిన తర్వాత ఆ మన్నుని, గుండం మన్నుని భోంచేటప్పుడు తీసుకుంటారు. వాళ్ళు గుండం మన్ను తీసుకుంటున్నారు కదా, మీరు ఏం చేస్తారు అని వాళ్ళని అడిగాము. పంట పొలాల్లోనూ ఇంట్లోనూ పెట్టుకొని వాళ్ళు చల్లుకుంటారంట. ఇంట్లో కానీ పంట వేసేటప్పుడు కానీ ఆ ఇత్తనాల్లో కానీ కలుపుకొని మేము పంట వేసుకుంటామని వాళ్ళ పంట అనేది చాలా బాగా పండుతుంది, బాగా మాకు చాలా లాభాలు వస్తాయని వాళ్ళు చెప్పడం జరుగుతుంది. వేరే జిల్లాల నుండి వచ్చిన వారు శ్రీ దస్తగిరి స్వామి గోవిందా, శ్రీ దస్తగిరి స్వామి గోవిందా అని స్వామి పేరు తలుస్తూనే ఉంటారు. అనుకునే కోరికలు తీరుతాయని వాళ్ళ భక్తుల నమ్మకం.